Mahabubnagar పట్టణంలో 6 వార్డులలో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు దాదాపు 10 కోట్ల రూపాయల వర్క్స్వి చేసుకున్నాం. గతంలో లాగా కాకుండా అభివృద్ధి కాలనీలలో జరగాలి, గ్రామాల్లో, బస్తీలలో జరగాలన్న దాంతో ఎక్కడ ఏ అవసరం ఉంది మన చైర్మన్ గారితో, కౌన్సిలర్లతోటి మాట్లాడి అక్కడనే మనం నిధులు పెట్టుకుంటా ఉన్నాం. ఎక్కడ కమ్యూనిటీ హాల్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అక్కడ కమ్యూనిటీ హాల్ కోసము సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజు ఇవన్నీ కూడా ఒక్కొక్క రూపాయి కూడా అవసరం ఉన్న దానికి ఖర్చు పెట్టుకుంటా ఉన్నాం.
చంద్రకాంత్ ఆపమని చెప్పు.
మొత్తం ఈ ఒక్క సంవత్సరంలో దాదాపుగా 150 కోట్ల రూపాయల డెవలప్మెంట్ వర్క్స్కు మేము శంకుస్థాపనలు చేయడం, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మున్సిపాలిటీని మనం కార్పొరేషన్ చేసుకున్నాం కాబట్టి 400 కోట్ల రూపాయలతోటి మొత్తం కూడా ఎక్కడెక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయో ఎస్టిమేట్ తెప్పించుకున్నాం ఇంజనీర్స్ తోటి. వీటిని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మొదటి విడతగా ఒక 250 కోట్లు ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నాము. మహబూబ్ నగర్ మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్గా చేసుకున్నందుకు మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి గతంలో ఉన్న నిధుల కంటే కూడా రెట్టింపు నిధులు వచ్చే అవకాశం ఉంటుంది. మన వీళ్ళు ముఖ్యంగా విలీన గ్రామాల్లో ఎక్కువ నిధులు పెట్టాల్సిన అవసరం ఉంది. అందుకే ఈసారి నెక్స్ట్ మళ్ళీ ఈ కౌన్సిల్ అయిపోతుంది ఒక 2-3 రోజుల తర్వాత వచ్చేది కార్పొరేషన్. ఆ కార్పొరేషన్లో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఖర్చు చేయాలని చెప్పి మేము గట్టి ఆలోచన చేస్తూ ఉన్నాం. దీనికి కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకుంటాం. వచ్చే 4 ఏండ్లలో మహబూబ్ నగర్ను ఒక అత్యుత్తమమైన కార్పొరేషన్గా తీర్చిదిద్ది ప్రజలకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా కల్పించడంలో మేము ముందుండి ఆ పాత్ర పోషిస్తామని చెప్పి మహబూబ్ నగర్ ప్రజలకు తెలియజేసుకుంటా ఉన్నాం.
Yedira గ్రామ ప్రజలకు నమస్కారము. ఈరోజు గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు వివిధ అభివృద్ధి పనులకు 4వ వార్డుకు సంబంధించినటువంటి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడానికి జరిగింది ఈరోజు. దాంట్లో భాగంగా 1,18,96,000 రూపాయలు నిధులతోని 4వ వార్డులో బీసీ కాలనీ Yedira హౌసింగ్ బోర్డుకు సంబంధించిన పనులకు శంకుస్థాపన శిలాఫలకం ఈరోజు ఏర్పాటు చేయడం, ప్రారంభోత్సవం చేయడం జరిగినది. చాలా సంతోషం ఏంటంటే సంవత్సరం క్రితము మేము చాలా సభలో కానీ మున్సిపల్ కౌన్సిల్లో కూడా నిధులకు కొంత పెట్టినా కూడా అప్పుడు కాలేవు. ఇప్పుడు ఇక లాస్ట్ మా మూమెంట్ సార్, ఇప్పుడు మా పీరియడ్ కూడా అయిపోతుంది. మాకు నిధులు కావాలి. ఊర్లో మెయిన్ రోడ్డు, ప్రధానమైన రోడ్లు మోరీలు చాలా ఇబ్బందికరంగా ఉంది. అప్పుడు మిషన్ భరిత తీసినప్పుడు ఇంటింటికి నల్లలు తీసుకోవడం వల్ల రోడ్ అంతా చెడిపోయి నాశనం అంటే ఇది సరిగా లేదు. అనగానే ఈ హనుమన్ల గుడి నుంచి ఊరేజరు కట్ట వరకు CC road, underground drainage తర్వాత కాప్ శ్యామ్ సుందర్ ఇంటి నుండి మన బచ్చన్న ఇంటి వరకు సీసీ రోడ్, తర్వాత శ్రీనివాసరెడ్డి ఇంటి నుంచి ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళ వరకు ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, తర్వాత బీసీ కాలనీలో గుడికి వాళ్ళు కంపౌండ్ వాళ్ళకు, ఈడ ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించి మాల కమ్యూనిటీ, రజక కమ్యూనిటీ హాలు, ఆంధ్రకేసరి యువజన సంఘంది, తర్వాత ముదిరాజ్ సంఘంది, తర్వాత బంగారు మైసమ్మది షెడ్ నిర్మాణం, ఇలా అభివృద్ధి పనులకు ప్లస్ బీసీ హౌసింగ్ బోర్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లో కూడా డబ్బులు నిధులు ఏర్పాటు అంటే శాంక్షన్ చేయడం జరిగినది. కౌన్సిల్ తీర్మానం కూడా చేయడం జరిగినది. మేము చాలా సంతోషపడుతున్నాం. ఇంకా 2 రోజులు అయితే మా పదవి అయిపోతుంది. కానీ ఊర్లో మేము రేపు వచ్చేది ఏదైనా కూడా అభివృద్ధి కోసం ఊర్లతో పాటు జనంతో పాటు మా గ్రామాల పెద్దలతో పాటు కలిసి పనిచేయడానికి మేము ఉన్నామని తెలియజేస్తూ మా ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, అందరి నాయకులకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.